Hello viewers, welcome to our channel. వంటింటికి కేర్ ఆఫ్ అడ్రస్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు సార్ నాతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మీకు కావాల్సినటువంటి ఆయుర్వేదిక్ రిలేటెడ్, హెల్త్ రిలేటెడ్గా కొన్ని టాపిక్స్ అడిగి తెలుసుకుందాం. మనకి ఏ విధంగా మేకింగ్ చేసి చూపించబోతున్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి మేకింగ్ చేసి చూపించబోతున్నాము?
సో కామన్గా ప్రేక్షకులు ఎదుర్కొనేటువంటి కామన్ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను.
Okay sir.
చర్మ వ్యాధులకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చర్మ వ్యాధులు, కొన్ని వ్యాధులు కొన్నాళ్ల పాటు ఇబ్బంది పెట్టి రకరకాల ఇక్కట్లకు గురి చేసి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటే, కొన్ని వ్యాధులు మాత్రం దీర్ఘకాలం పాటు వేధించి పీడించి నరకయాతను గురి చేసేటువంటి పరిస్థితి కొన్ని వ్యాధుల్లో ఉంటుంది. కొన్నాళ్ల పాటు వేధించి తగ్గేటువంటి వ్యాధులని తరుణ వ్యాధులు, అక్యూట్ డిసీజెస్ అని చెప్పేసి అంటూ ఉంటారు. దీర్ఘకాలం పాటు వేధించేటువంటి ఈ యొక్క చర్మ వ్యాధులని క్రానిక్ స్కిన్ డిసీజెస్ అని చెప్పేసి చెప్తుంటారు. కొన్ని రోజుల పాటు వేధించేటువంటి వ్యాధుల్లో ఉదాహరణకి తామర, గజ్జి, దురద ఇలాంటివన్నీ కూడా కొన్నాళ్ల పాటు సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో వేధించేటువంటి సమస్యలు. అదేవిధంగా సోరియాసిస్, లైకెన్ ప్లానస్, అదేవిధంగా తెల్ల మచ్చలు, ల్యూకోడర్మా లేదా బొల్లి అని చెప్పేసి చెప్తుంటారు కదా, ఇవన్నీ కూడా దీర్ఘకాలం పాటు వేధించేటువంటి వ్యాధులు. ఈ యొక్క చర్మ వ్యాధులకి, ముఖ్యంగా తరుణ వ్యాధులకి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంటే అది గజ్జి కావచ్చు, తామర కావచ్చు, దురదలు కావచ్చు, ఇలాంటివి ఏవైనప్పటికీ మరి ఆ తరుణ వ్యాధులుగా చెప్పుకునేటువంటి ఈ వ్యాధులు ఏవైనప్పటికీ అవి వెంటనే శీఘ్రంగా సత్వరమే తగ్గిపోవడమే కాకుండా మరి దీర్ఘకాల వ్యాధులుగా పరిణమించకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంటుంది. ఒకవేళ అథవా దీర్ఘకాల వ్యాధులుగా కొద్దో గొప్ప పరిణమించినప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల క్రమక్రమంగా ఆ సమస్య కూడా తగ్గిపోయేందుకు ఇవి మనకి ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధ ఫార్ములా. ఈ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము రెండే రెండు పదార్థాలుతో మనం కొబ్బరి నూనె కలిపి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి. ఎలాగంటే మొట్టమొదటి పదార్థం లవంగాలు. లవంగాలు చర్మ వ్యాధులకి అద్భుతంగా పనిచేస్తాయి. అంటే కడుపులోకి వాడేందుకు ఈ యొక్క లవంగాలు పనిచేస్తాయి. అదేవిధంగా పైపూత మందు కూడా లవంగాలు పనిచేస్తాయి. వీటితో పాటు మరి శ్వాసకోశ సమస్యలు ఉన్నప్పటికీ, అదేవిధంగా జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పటికీ, ఇలాంటి సమస్యలు, లేకపోతే ఏదన్నా కీళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ లవంగాలు చాలా చక్కగా పనిచేస్తాయి. దీంతోపాటు బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్, అంటే శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట, ముఖ్యంగా కడుపులోకి వాడినప్పుడు కూడా. అదేవిధంగా రెండవ పదార్థంగా నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర కూడా చర్మ వ్యాధులకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా ఈ నల్ల జీలకర్రలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు కూడా దురద, పోటు, సలుపు, మంట ఈ లక్షణాలు తగ్గించేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఐసోక్వినాలు, ఇలాంటి పైరిజాలు, ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. ఈ రెండు పదార్థాలను కలిపి మనం కొబ్బరి నూనెలో కలుపుకొని ఔషధంగా తయారు చేసుకోవాలి. కొబ్బరి నూనె కూడా అందులో ఉన్నటువంటి లారిక్ యాసిడ్ ప్రభావం చేత యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్గా, యాంటీ ఫంగల్ ఏజెంట్గా, యాంటీ వైరల్ ఏజెంట్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ కూడా పనిచేస్తుంది అనమాట. మరి ఈ కొబ్బరి నూనెలో ఏ రేషియోలో ఏ ప్రమాణంలో కలుపుకొని ఎలా వాడుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఎలా కలుపుకోవాలంటే మొట్టమొదట లవంగాలని కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక పాత్రలో తీసుకోవాలన్నమాట. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. పది గ్రాములు ఈ విధంగా లవంగాలను వేయించేసినటువంటి చూర్ణము ఒక పాత్రలో తీసుకోవాలన్నమాట. అలాగే రెండవ పదార్థంగా ఇంతకుముందే మనం నల్ల జీలకర్ర చూసాం కదా, ఈ నల్ల జీలకర్ర పచారీ కొట్లలో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో మనకు నల్ల జీలకర్ర చాలా సులువుగా దొరుకుతుంది అనమాట. ఈ నల్ల జీలకర్రను కూడా కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఇది కూడా ఒక పది గ్రాములు మాత్రమే తీసుకోవాలన్నమాట. సో ఈ రెండు పదార్థాలు ఒక్కొక్కటి పది గ్రాముల చొప్పున తీసుకొని తర్వాత ఇందులో హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె, స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె ఒక హండ్రెడ్ ఎంఎల్ కలిపేశారనమాట. ఇప్పుడు అప్రాక్సిమేట్గా మీకు కొద్ది కొద్దిగా మాత్రమే మీకు అర్థమయ్యేందుకు ఇక్కడ కలపడం జరుగుతుంది. మీరు మాత్రం నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ రెండు పదార్థాలు కొబ్బరి నూనెలో కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఆయిల్ తయారైపోతుంది అన్నమాట. ఇది కాస్త చిక్కగా ఉంది, నేను చెప్పినటువంటి రేషియోలో కలుపుకోవడం వల్ల ఆయిల్ కూడా చాలా పల్చగా తయారైపోతుంది అనమాట. ఆ విధంగా తయారైనటువంటి ఆయిల్ని మనం ఔషధంగా వాడుకోవాలన్నమాట. కాబట్టి పది గ్రాములు లవంగాల పొడి, పది గ్రాములు నల్ల జీలకర్ర పొడి, హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె, ఆ విధంగా కలిపితే చాలా పల్చగా ఇదైపోతుంది అన్నమాట. ఇది కాస్త చిక్కగా ఉంది, నేను చెప్పినట్టు పల్చగా తయారు తయారవుతుంది నేను చెప్పినటువంటి పద్ధతిలో కలుపుకోవడం వల్ల. ఈ విధంగా తయారు చే తయారైనటువంటి ఈ యొక్క ఆయిల్ని, చర్మ వ్యాధి ఆయిల్ని, స్కిన్ డిసీజెస్ని కంట్రోల్ చేసేటువంటి ఆయిల్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని రోజు ఒక్కసారి చర్మ వ్యాధి ఉన్నటువంటి ప్రాంతంలో అప్లై చేసేసి కాస్త మర్దన చేసేసి ఒక అరగంట లేకపోతే గంట సేపు ఉన్న తర్వాత తుడిచేయడం కానీ కడిగేయడం కానీ చేస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క ఔషధ ప్రభావం చేత చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే ఆ యొక్క దురద, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఇవన్నీ కూడా కలిగిపోయి మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ యొక్క ఔషధాలు సదా కాపాడుతూ, సదా రక్షిస్తూ, సదా మన ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ జనాలకి యూజ్ అయ్యేటటువంటిది.
ఓకే.
సో మరి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? ఒకవేళ మీకు ఈ రెమెడీ యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. If in case మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మీకు సార్ని అడిగి ఎలా చేయాలి ఏంటి అని అడిగినా సరే మేము డెఫినెట్గా సార్తో డిస్కస్ చేసి ఆ వీడియో చేయడానికి కూడా తప్పకుండా ట్రై చేస్తాం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి our channel.